రైతు సోదరులకు నమస్కారం. మనం రైతు శివార్ల సైదులు, గ్రామం రత్తిపల్లి, మండలం మునుగోడు, జిల్లా నల్గొండ. వారు గత ఐదు సంవత్సరాలుగా అప్సా ఎయిటీ ప్రతి పంటకు వాడడం జరుగుతుంది. వారి అనుభవాన్ని మనతో పంచుకోవడం జరుగుతుంది. చెప్పండి సైదులు గారు, అప్సా ఎయిటీ ఏ ఏ పంటకు వాడుతున్నారు?
పత్తికి, వరికి.
వరికి వాడుతున్నారు. ఎట్లా వరికి ఎట్లా వాడుతున్నారు?
వరికి నారుకు ఏమో యూరియాలో వేస్తున్నా, మంచిగానే వస్తుంది.
ఆ, ఆ,
ఉసుకలు కలిపినా మంచిగానే వస్తుంది.
ఆ,
మళ్ళా పోతే పిండిలా నారేస్తప్పుడు పిండిలో వేస్తే మంచిగానే వస్తుంది. నాటేస్తప్పుడు రిజల్ట్ బాగానే ఉంది.
ఉమ్. అంటే ఎట్లా రిజల్ట్ ఎట్లా? నారుమడి చల్లితే నారు ఎట్లా వస్తుంది?
నారు మెత్తగా వస్తుంది, గట్టిగా రాకుండా.
ఉమ్, ఏది నారు పీకినప్పుడు? ఉమ్,
మళ్ళీ ఇది పిలక బాగా వస్తుంది. మన పిండిలో కలిపేస్తే, పిండిలో చల్లినప్పుడు మంచిగానే వస్తుంది రిజల్ట్.
ఉమ్, ఏది పిండిలో చల్లినప్పుడు? ఉమ్, పిలకలు మంచిగా వస్తున్నాయా?
పిలక మంచిగానే వస్తుంది. నేను పిలక గునుక ఎన్నడూ వేయలే, నేనే వేయలే.
ఉమ్. ఆ, పిలక గుళికలు ఏమయ్యారు?
మళ్ళీ పచ్చి చేనుకు పై మందులో కొడితే కూడా మంచిగానే రిజల్ట్ బాగా చూపిస్తుంది.
ఉమ్, ఉమ్,
పిలక మంచిగా మన పంగ బాగా వస్తుంది.
ఉమ్,
మళ్ళీ పోతే పిండిలో కలిపేస్తే కూడా చేను ఎదుగుదల బాగానే ఉంది, మంచిగానే వస్తుంది రిజల్ట్ అయితే.
ఉమ్మ్. ఏది పత్తికి?
పత్తికి
అంటే ఏమన్నా మీరు దిగుబడి ఏమైనా పెరుగుతుందా?
దిగుబడి బాగానే వస్తుంది.
ఆ, ఆ,
పోయినసారి మంచిగా వచ్చింది, పోయినసారి వాడినా కదా. ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి అదేనా మనం వాడేది, మంచిగానే వస్తుంది.
ఆ, అవును. హుహు. ఇప్పుడు అంటే ఫ్లవర్ ఎక్కువ నిలబడడం,
నీట్ నీట్గా ఉంటుంది మొక్క, నీట్గా ఉండి పై ఎదుగుదల కూడా బాగుంది.
ఆ, ముడత గిట్ట లేకపోవడం.
ముడత సాపుగా వస్తుంది, మన తమలపాకు టైప్లో వస్తుంది గట్టిగా.
ఉమ్, హుహు. ఏ స్ప్రే చేసినప్పుడు?
స్ప్రే చేసినప్పుడు పలచగా మంచిగా ఎదుగుదల కూడా బాగా వస్తుంది.
ఉమ్, ఉమ్,
హైట్ అయింది పోయినసారి, కానీ వర్షాలు లేక ఈసారి ఇబ్బంది అయింది.
ఆహా. హుహు. అంటే పంట దిగుబడి పెరుగుతుందా బాగా?
దిగుబడి బాగానే వచ్చింది, మంచిగానే వస్తుంది దిగుబడి.
ఉమ్. అంటే ఇది వాడిన కానించి ఏమైనా తేడా?
తేడా తేడా ఉంది పోయినసారి కంటే.
ఉమ్,
మనం ఇప్పుడు ఐదు సంవత్సరాల కింద ఇటు వరకు వేరే ఉంది, ఇప్పుడు వేరే ఉంది.
హుహు. ఇది వాడిన కానించి. హుహు. వరి ఎట్లుంది? మీరు పిలకలు ఎట్లా వస్తున్నాయి? మీరు ఎట్లా ది ఆ,
పిలక బాగా వస్తుంది, లంప లంప మన పిండిలో కలిపేసినప్పుడు మంచిగా లంప బాగా వస్తుంది.
ఉమ్, హుహు. దానివల్ల దిగుబడి పెరుగుతుందా?
పెరుగుతుంది,
హుహు.
గింజ కూడా మంచిగా నీట్గా వస్తుంది.
నీట్గా వస్తుంది. హుహు.
నీరు కూడా తక్కువ తాగుతుంది.
ఆహా.
అదే
ఓకే. నీటి ఎద్దడి కూడా అప్సైట్ నివారిస్తుంది. వాటర్ తక్కువ తీసుకుంటుంది.
భూమి అనేది మంచిగా వస్తుంది.
ఉమ్, హుహు. అంటే ప్రతి సంవత్సరం మీరు వాడుతున్నారు కదా, అంటే మీకైతే ఉపయోగం జరి కలిగిందిగా దీనివల్ల?
ఐదు సంవత్సరాలు కలిగింది,
ఉమ్. దీనివల్ల లాభం వస్తుందిగా మీకైతే అప్సైట్ వల్ల?
లాభం మంచిగానే ఉంది.
ఉమ్.
కానీ వర్షాలు లేకనే మనం ఇబ్బంది పడుతున్నాం.
హుహు. ఓకే. ఏదో ఒకసారి చూపించండి. అంటే లీటర్ వాడుతురా? ఇంతకుముందు ఫైవ్ లీటర్ వాడిరా?
Can can ఆడేది ఇటువరకు ఐదు లీటర్లు
ఆ. ఆహా. ఓకే అండి. రైతులు వాడొచ్చా అప్సైట్?
ఆడవచ్చు, మంచిగా రిజల్ట్ చూపిస్తుంది కదా, మంచిగా వాడచ్చు.
ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్మ్. సరే అండి, ధన్యవాదాలు.